అసెస్మెంట్ బుక్లెట్. మన పాఠశాలలో ఈ సంవత్సరం అసెస్మెంట్ బుక్లెట్ను కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇంతకుముందు పిల్లలు పరీక్షలు వేర్వేరు పరీక్ష పేపర్లపై రాసేవారు. ఆ పేపర్లను భద్రపరచడం కష్టంగా మారుతుండటంతో ఎప్పటికప్పుడు పిల్లల పురోగతిని పరీక్షకి పరీక్షకి పోల్చడం, వారు ఎక్కడ మెరుగుపడ్డారు, ఎక్కడ వెనుకబడ్డారు అనేది తల్లిదండ్రులకు స్పష్టంగా తెలియచేయడం కష్టంగా ఉండేది. అందువల్ల ఈ సమస్యను పరిష్కరించడానికి అసెస్మెంట్ బుక్లెట్ను రూపొందించడం జరిగింది. ఈ బుక్లోనే పిల్లలు అన్ని ఫార్మేటివ్, సమ్మేటివ్ పరీక్షలు రాస్తారు. కాబట్టి వారి పురోగతిని ఒకే చోట మీరు స్పష్టంగా గమనించగలుగుతారు. ఈ బుక్లెట్కు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది హృదయం లాంటిది. ఎందుకంటే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో కేవలం మార్కులు మాత్రమే కాకుండా పిల్లల విద్యా అభివృద్ధి, శారీరక వృద్ధి, సామాజిక నైపుణ్యాలు, భావోద్వేగ సమతుల్యత, మేధో సామర్థ్యాలు, సైన్స్ ప్రయోగ సామర్థ్యాలు, ఆటల పోటీల్లో వారి ప్రదర్శన వంటి అన్ని కోణాల్లో వారి సమగ్ర వికాసానికి సంబంధించి అంశాలను నమోదు చేస్తారు. అసెస్మెంట్ బుక్లెట్లో పిల్లలు ఎలా రాశారు, ఏ ఏ నైపుణ్యాల్లో పరీక్షించబడుతున్నారు, వారు సాధించిన పురోగతి, సాధించిన ఫలితాలు అన్ని హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో ప్రతిబింబిస్తాయి. గతంలో పాఠశాలలో జరిగే ప్రతి మదింపు తల్లిదండ్రులకు పూర్తిగా తెలిసేది కాదు. కానీ ఇప్పుడు అసెస్మెంట్ బుక్లెట్ హెచ్పిసి ద్వారా పిల్లల అభ్యసన మాత్రమే కాదు, వారి వ్యక్తిత్వ వికాసం కూడా మీ కళ్ళ ముందే స్పష్టంగా కనిపించేలా చేశాము. అందువల్ల ప్రతి విద్యార్థి యొక్క అభివృద్ధి పారదర్శకంగా, పద్ధతిగా, సమగ్రంగా చేరుతుంది.
Like, comment, and subscribe.